హలో అందరికీ, welcome to Little Things channel. ఇవాళ మనం chicken curry చక్కటి గ్రేవీతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని వన్ మినిట్ వేగనివ్వాలి. ఆ తర్వాత క్లీన్ చేసుకున్న హాఫ్ కేజీ chicken యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా చికెన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేగనివ్వాలి. ఆ తర్వాత టూ టేబుల్ స్పూన్స్ పసుపు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. Chicken నుండి వాటర్ రిలీజ్ అయ్యాక రెండు పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పెద్దగా స్లిట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి కూడా వేసి బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకోవాలి. ఆనియన్స్ మెత్తబడిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఒక టమాటో యాడ్ చేసుకొని కలిపి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు దాన్ని మగ్గనివ్వాలి. ఇప్పుడు మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ తర్వాత chicken నుండి వాటర్ బాగా రిలీజ్ అవుతాయి. అప్పుడు ఒక మూడు నుంచి నాలుగు చెంచాల కారం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత టూ టేబుల్ స్పూన్స్ గరం మసాలా కూడా వేసి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక టూ స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకుంటే chicken సాఫ్ట్గా మరియు టేస్టీగా కూడా ఉంటుంది. మనకు కావాల్సిన గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది కంప్లీట్గా ఆప్షనల్. గ్రేవీ చక్కటి కన్సిస్టెన్సీ వచ్చేదాకా ఉడకనివ్వాలి. కర్రీ దగ్గర పడ్డాక లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే మన tasty tasty chicken curry ready అయిపోయినట్టే. మీరు కూడా ఈ simple and tasty chicken curry ఇంట్లో చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్ మరి.